Hi friends, welcome to my channel SR Foods 555. Welcome to my channel. ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్ అయితే చూద్దామండి. రాగి సంగటి, కోడి కూర, పెరుగు, నెక్స్ట్ వచ్చేసరికి పూరి, ఇదంతా అయిపోయిన తర్వాత మనకి కూల్ డ్రింక్ కావాలి కదా, మనకైతే కూల్ డ్రింక్ కూడా వచ్చేసింది. క్యారెట్, కీరా, ఇది తినేసిన తర్వాత తింటే మంచిది. ఓకే, అయితే కోడి కూర, రాగి సంగటి, పెరుగు, వైట్ రైస్. ఈరోజైతే సండే ఈరోజు భోజనం ఇదండి. రాగి సంకటి, కోడి కూర. కోడి కూర చూస్తుంటే బాగా నోరు ఊరిపోతుంది. పెరుగు, అలాగే డ్రింక్, క్యారెట్, కీర, పూరి, రైస్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే సండే రోజు అయితే మాకు ఇలా జరుగుతుంది ఫుడ్. ఓకేనా? ఇంకెవరికైనా ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకే.